ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నన్ను ఆహ్వానించినటువంటి నూతన కమిటీకి, అలాగే హెచ్ఎం గారికి, ఇక్కడికి వచ్చిన నా తోటి మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా నా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి మన వలీ గారు కానీ, అలాగే మన మిత్రులందరూ నాగు వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు, మరి తాజా మాజీ చైర్మన్ జగదీష్ గారు, సుబ్బారావు గారు, వైస్ ప్రెసిడెంట్ మాజీ సూర్యనారాయణ గారు, అలాగే హెచ్ఎం గారికి, ఇక్కడ విచ్చేసినట్టు సత్యనారాయణ గారు ముఖ్యంగా దాత, అలాగే మిత్రులు సురేష్ గారికి, అలాగే వలీ గారికి, మన మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే స్కూల్లో నేను కూడా టెన్త్ క్లాస్ వరకు చదవడం జరిగింది. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో మాకు అప్పుడు ఈ నిలువున ఇప్పుడు ఈ కార్లు పెట్టున్న ఆ ఏరియా అంతా పాకలు ఉండేవి. ఓ రకంగా చూస్తే మిట్ట మధ్యాహ్నం ఎండ మాకే పడేది, వర్షం కూడా మాకే పడేది. ఆ రోజుకి ఈ రోజుకున్న డెవలప్మెంట్లో తేడా మనం క్లియర్గా చూస్తున్నాం. రమేష్ రా రా పైకి రండి. వార్డు మెంబర్ రమేష్ గారు స్వాగతం. అలాగే మరి ఆ రోజు పరిస్థితులు ఎలా ఉండేవంటే మేము సైకిల్ వేసుకొచ్చేవాళ్ళం. ఆ దారులు సరిగా ఉండేవి కాదు, మాకు బెంచీలు లేవు, నేల మీద కూర్చునేవాళ్ళం. మేము కూడా అలాగే నేల మీద కూర్చుని ఇలా మీరు కూర్చున్నట్టే కూర్చుని ఇక్కడ టెన్త్ క్లాస్ దాకా పాస్ అయ్యాం. ఆ తర్వాత అదృష్టవశాత్తు నేను జడ్పీటీసీ అయిన తర్వాత చైర్మన్ గారితో ఆరు ఆనాడు ఉన్న ప్రభుత్వంతో చర్చించి, అంటే అప్పుడు ఎంపీగా మాగంటి బాబు గారు, మరి ఎమ్మెల్యేగా పీతల సుజాత గారు, చైర్మన్గా ముళ్ళపూడి బాపిరాజు గారు, ఇక్కడ జడ్పీటీసీగా నేనుండి వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా పిల్లలు కింద కూర్చుంటున్నారంటే మరి పక్కన ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో చూస్తుంటే వాళ్ళకేమో టేబుల్స్ చైర్స్ వేసారు, ఫ్యాన్లు ఉన్నాయి పైన, మరి మన పిల్లలు కూర్చున్నారంటే కింద కూర్చుంటున్నారంటే చాలా ఇబ్బందిగా ఉందండి, చూడటానికి కూడా పరిస్థితి బాగాలేదంటే చైర్మన్ గారు ఏం చేశారంటే, నువ్వు ఇన్ని చెప్తున్నావు కదా, నీ నీ కాంట్రిబ్యూషన్ ఎంతో చెప్పండి అన్నారు. సరేనండి, మాకు ఏడు స్కూల్స్ ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు అన్నీ ఉన్నాయి ఏడైనా హై స్కూల్స్ అండి, ఏడు స్కూల్స్కి ఎస్టిమేషన్ చేయించాం. దాదాపు నీ మూడు మూడు లక్షల యాభై యాభై వేల రూపాయలు ఆనాడున్న ఆ స్కూల్ పిల్లల్ని మనం లెక్కేస్తే వచ్చినాయి బెంచికి నలుగురి కాడికి లెక్కేస్తే నేను చెప్పా. అలాగే మన వైశ్యాసు దానికి కామరకోట ఓన్లీ వైశ్య సంఘం వారు ఓ లక్ష రూపాయలు డొనేట్ చేస్తే నేను ఒక లక్ష ఇస్తే, అలా ఆ లక్షన్నర ప్రభుత్వం నుంచి జిల్లా పరిషత్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచీలు ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఈ ఈ ప్రైమరీ స్కూల్స్కి ఇక్కడికి స్కూల్స్కి ఆర్డర్ పెట్టిన బెంచీలు అవి కూడా వచ్చినాయి హై స్కూల్స్కి. ఈ అక్కడికి పంపించి అవి ఇక్కడే వేసేసి మొత్తం మీద ఎంపీయూపీ స్కాల్ స్కూల్ కానించి హై స్కూల్ వరకు కూడా ఏ విద్యార్థి కింద కూర్చోకుండా ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నాం కాబట్టి ఈ ఇబ్బందులన్నీ కూడా మనకు తెలిసిన మీద మనం డెవలప్ చేయడం జరిగింది. అలాగే మరి దాతలు ఉన్నారు, ఇప్పుడు మైక్ సత్యనారాయణ గారు ఇచ్చారు, తమ్మిశెట్టి సత్యనారాయణ గారు. అలాగే దాతలు నాలుగున్నర ఎకరాలు పొలం ల్యాండ్ ఇచ్చారంటే చాలా గ్రేట్. మరి గవర్నమెంట్ పాత గవర్నమెంట్లో మనం కొన్ని స్కూల్ బిల్డింగ్స్ అన్ని కూలగొట్టి కొత్త ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మరి తాజా మాజీ చైర్మన్గా జగదీష్ గారు వచ్చి కొంత నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఎవరి ఎవరి రీతిన వారు ఈ డెవలప్మెంట్కి సహకరించారు. అందరికి కూడా ఈ రకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే నూతన కమిటీ చైర్మన్ అయినటువంటి డాన్ దివాకర్ గారికి వాళ్ళ టీంకి నేను కూడా చెప్తున్నా, మీరు ఇది అలంకారం కాదు, ఇది మన టెన్యూర్లో మన టైంలో మన మార్క్ ఎలా చూపించాం, ఈ స్కూల్కి ఏం కావాలి, ఏం ఏర్పాటు చేసాం. అలాగే ప్రతిరోజు మెంబర్స్ వీలున్నంత వరకు వాళ్ళ టైంలో ఒక్కొక్క గంటన్నా వచ్చి ఇక్కడికి వచ్చి మరి టీచర్స్తో ఉన్న ఇబ్బందులు ఏంటి, మనం గవర్నమెంట్ నుంచి ఏం చేయాలి, పిల్లలకి ఏ రకంగా విద్యని ఏర్పాటు చేయాలి, ఏమైనా వెనకబడ్డారా, తక్కువ వస్తున్నాయి మార్క్స్, డెవలప్ చేయడానికి ఏం చేయాలి, మరి అలాగే ట్యూషన్స్ ఏమైనా చెప్పాలా. మరి మన జిల్లా పరిషత్తు జడ్పీటీసీగా నేను ఉన్న ఆ రోజుల్లో ఐదు లక్షల రూపాయలు పెట్టి ఉచితంగా ఇవ్వడం జరిగింది అన్ని స్కూల్స్కి కూడా జిల్లా వ్యాప్తంగా. అలాగే మనం ఏదో ఒకటి మనం ఒక ప్రోగ్రామ్ చేసి మనం అంటూ ఏంటో నిరూపించుకుని మన మార్క్ అంటూ అక్కడ ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి నూతన కమిటీకి ఇది అలంకారం కాదు, మీరు చాలా కష్టపడి మీ మార్క్ ఇక్కడ చూపించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం దృష్టిలోకి టీచర్స్కి హెచ్ఎం గారికి మీ అందరికీ చెప్తున్నా, మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చైర్మన్ గారి ద్వారా తెలియజేస్తే మేము కూడా వాటికి సహకరిస్తూ ఎమ్మెల్యే గారు అయినటువంటి రోషన్ కుమార్ గారికి, అలాగే ఎంపీ గారు యాదవ్ గారి దగ్గర, మహేష్ గారి దగ్గర కూడా దృష్టిలో తీసుకెళ్ళి దీని డెవలప్మెంట్కి మేము కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, మన ముఖ్యమంత్రి గారు ఎవరమ్మా పిల్లలు మేము ప్రశ్నిస్తున్నప్పుడు చెప్పండి, ముఖ్యమంత్రి ఎవరు మనకి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు, గట్టిగా ఒక్కళ్ళు చెప్పాలి. నారా లోకేష్ గారు. ఓకే. మన జిల్లా ఉప ముఖ్యమంత్రి గారు ఎవరు? ఇది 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 గట్టిగా చెప్పారు బాగా. తర్వాత మన జిల్లా మంత్రి గారు ఎవరు?
అమ్మ, నా ఫోన్ ఎవరి దగ్గర ఉంది?
ఏలూరు జిల్లాకి సంబంధించిన మంత్రి గారు పార్థసారథి గారు. ఎంపీ గారి పేరు? వెరీ గుడ్, అందరూ బాగా చెప్పారు. ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ని కూడా మీరు మీ మీ స్కూల్ మీ క్లాసెస్లో టీచర్స్ అందరికి కూడా అప్ అప్డేటెడ్ ఏమేం మార్పులు జరుగుతున్నాయి.